ఒక బీద విధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని వారితో నిశ్చయముగా చెప్పుచున్నాను. వారందరూ తనకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి గాని ఈమె తమ తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసినని చెప్పాను. హల్లెలూయా. చూడండి దేవుని బిడ్డలారా, అంతయు ఈమె దగ్గర ఉండేది రెండు కాసులు, ఉండేది రెండు కాసులు. అయితే ఒక కాసు తన దగ్గర పెట్టుకొని మరొక కాసు యేసు ప్రభుల వారి కానుక పెట్టెలో వేయలేదు. చేసిన పని ఏమిటంటే దేవుని యొక్క బిడ్డలారా, తనకున్నదంతా వేసేసింది. హల్లెలూయా, హల్లెలూయా. జీవనమంతయు వేసెను. దేవుని యొక్క బిడ్డలారా, మనము ఇందులో ఉన్నటువంటి సత్యము మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, యేసు క్రీస్తు ప్రభుల వారి దగ్గరకు వచ్చిన తరువాత మనం చేయవలసిన పని ఏమిటంటే, మన దగ్గర ఉన్న డబ్బల్లా కూడా ఆయనకి ఇవ్వని అర్థం. లేకపోతే మనకున్నటువంటి ధనము, ధాన్యము, లేకపోతే వెండి, బంగారు, నగలు, ఆస్తి, ఐశ్వర్యము మనకు కలిగినదంతయు ఆయనకు సమర్పించమని కాదు అర్థం. దీని అర్థం ఏమిటంటే, మన ప్రాణాత్మ శరీరములు సమస్తమును యేసుక్రీస్తు ప్రభుల వారి కానుక పెట్టెలో సమర్పించాలి. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. బైబిల్ మనకు స్పష్టంగా తెలియజేస్తూ ఉంది, మన హృదయము, మన మనస్సు, మన దేహము, ఓ మన ప్రాణాత్మ శరీరము సమస్తమును యేసుక్రీస్తు ప్రభుల వారికి సమర్పించాలి, అనగా ప్రతిష్ఠించాలి. చాలామంది అన్ని యేసు ప్రభువుకి ఇస్తారు కానీ హృదయాన్ని యేసు ప్రభువుకు ఇవ్వరు. ఎవరు అన్ని యేసు ప్రభువుకి ఇస్తారు కానీ కొన్ని ఇవ్వరు. దేవుని బిడ్డలారా, మన మీద యేసుక్రీస్తు ప్రభుల వారికి సర్వ హక్కులు ఉన్నాయి. హల్లెలూయా. కాబట్టి మనం ఏం చేయాలంటే, మనము యేసుక్రీస్తు ప్రభుల వారికి మన సర్వమును సమర్పించుకోవాలి. భార్య ఎలాగైతే భర్తకు సమర్పించుకుంటుందో అదే ప్రకారముగా వధువు సంఘమైన మనం, పెళ్లి కుమార్తెగా సిద్ధపడుచుకున్నటువంటి మనము యేసుక్రీస్తు ప్రభుల వారికి మన ప్రాణాత్మ శరీరములను కానుక పెట్టెలో ఆ విధవరాలు ఎలాగైతే సమర్పించిందో, నీవు నేను కూడా మన ప్రాణాత్మ శరీరమును యేసుక్రీస్తు ప్రభుల వారికి సర్వము సమర్పించాలి.
సమర్పించాలి. అందుకే యేసు ప్రభు అంటున్నాడు, ఈమె తనకు కలిగినటువంటి జీవమంతయు జీవనమంతయు వేసేను. ఇంకేం లేదు ఆమె దగ్గర, నిల్, ఆయన దగ్గర ఏం లేదు. దేవునికి బిడ్డలారా, బైబిల్ మనకు స్పష్టంగా తెలియజేస్తూ ఉంది, క్రిస్మస్ అనగా అర్థం ఏమిటంటే పంచుట, లేక ఇచ్చుట, సమర్పించుట, ఆరాధించుట, పూజించుట. ఈరోజు క్రిస్మస్ కాదు కదన్నా, ఈరోజు క్రిస్మస్ పండుగ చెప్తున్నా వాక్యం అని అనుకుంటారా? క్రిస్మస్ పండుగ రోజు క్రిస్మస్ సందేశం చెప్తే క్రిస్మస్ ఎలా చేయాలో మనకే తెలుస్తుంది? తెలుస్తుందా? తెలియదు. అంతే కదా. ఒక పెళ్ళి మనం ఎట్ట చేయాలనో, ఒక పెళ్ళికి వెళ్తే అర్థమవుతుంది పెళ్ళి ఇట్ట చేయాలా అని. ఒక ఇల్లు ఎట్ట కట్టాలనో, ఇల్లు కట్టిన దగ్గర వారి దగ్గరికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది ఇల్లు ఇల్లు ఎట్ట కట్టాలని. ఇప్పుడు క్రిస్మస్ పండుగ ఎట్ట చేయాలి మనము? ఇట్ట చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. క్రిస్మస్ అనగా ఏమిటంటే మనకు కొనుక్కోవడం కాదు, కొనుక్కోవాలి. నిజంగా పండగ వచ్చి ఎంత బాగుంటుంది కదా. ఇళ్ళల్లా శుభ్రం చేసుకుంటాము, బూజు కొట్టుకుంటాము, దుమ్ము కొట్టుకుంటాము కదా, కొత్త బట్టలు కొనుక్కుంటాము, పిండి వంటలు చేసుకుంటాము, అత్తరాశలు, మామరాశలు, కర్జికాయలు, స్వీట్లు. ఓ ఎల్లే కాంపౌండ్లో అయితే గిన ఏమంటారు, పెద్ద పెద్ద బోలాలు పెట్టి, పెన్యాలు బోలాలు పెట్టి కాలనీ మొత్తం అని అంటారు. అత్తరాశలు చేసుకుంటా, కర్జికాయలు చేసుకుంటా, లడ్లు చేసుకుంటా, బూందీ చేసుకుంటా, రెడీ చేసుకుంటా ఉంటారు. ఎంత ఆనందంగా సంతోషంగా చేసుకోవాలి. మనం మాత్రమే తినకూడదు. ఏం చేయాలా? ఏం చేయాలండి? పెట్టాలి. క్రిస్మస్ పండుగ వచ్చింది, మనం మాత్రమే కాదు వస్త్రాలు కొనుక్కోవాల్సింది, మనం మాత్రమే కాదు వస్త్రాలు కొనుక్కోవాల్సింది. పది బట్టలు కొనుక్కుంటే దశమాగం ఎంత? ఎంత అండి? క్రిస్మస్ పండుగకు పది బట్టలు కొనుక్కుంటావా అంటారా? సంవత్సరంలో కొనింటావు, అక్కడ ఒక లెక్కేయాల్సింది. సంవత్సరంలో నువ్వు ఎన్ని జతలు కొన్నావో అన్ని జతలకు ఒక జత కొనుక్కోండి.
హల్లెలూయా, హల్లెలూయా. మీకు మీ పిల్లలకు ఇది పండగ కాదు, ఇది జ్ఞానులు చేసే పని కాదు, అజ్ఞానులు చేసే పని. జ్ఞానులు చేసే పని ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చి బంగారు సమర్పించినట్లుగా నీవు నేను కూడా సమర్పించాలి. యేసుక్రీస్తు ప్రభుల వారికి సమర్పించాలి. యేసు ప్రభు అదే అన్నాడు, నేను ఆకలిగా ఉన్నప్పుడు నాకు ఆకలి ఆకలి తీర్చలేదు, దాహంతో ఉన్నప్పుడు దాకలి తీర్చలేదు, వస్త్రహీనుడిగా ఉన్నప్పుడు నాకు వస్త్రాలు ఇవ్వలేదు, చెరసాలలో ఉన్నప్పుడు నన్ను చూడటానికి రాలేదన్నాడు. అందుకు యేసు ప్రభు అడిగారు, నువ్వు ఎప్పుడు ఆకలితో ఉన్నావు, దాహంతో ఉన్నావు, వస్త్రాలు లేకుండా ఉన్నావు, చెరసాలలో ఉన్నావంటే యేసుప్రభు అన్నాడు, మీలో ఒకడు ఆకలి కొనినప్పుడు వాని ఆకలి తీరిస్తే నన్ను నాకు ఆకలి తీర్చినట్లే. హల్లెలూయా. మీ ఇంటిలోకి దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త పదో అధ్యాయంలో యేసు ప్రభు అదే అంటాడు కదా, మీ ఇంటిలోకి ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకొని నా మీలో ఒకరిని చేర్చుకొని ఇదిగో గ్లాసు నీళ్లు ఇచ్చినట్లయితే వారు ప్రతిఫలం పోగొట్టుకోరు. ఇదిగో బైబిల్ చెప్తూ ఉంది చూడండి. దేవుని యొక్క బిడ్డలారా, ఒకసారి ఆ మాట నలభై పది నలభై, మిమ్మల్ని చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనును. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. శిష్యులతో అంటున్నాడు, పన్నెండు మంది శిష్యులను యేసుక్రీస్తు ప్రభుల వారు పిలిచి